Hello all, welcome back to our channel. నేను ప్రీవియస్ వీడియోలో మీ అందరికీ చెప్పాను కదా, నేను ఇయర్ రింగ్స్ కొనుక్కోవడానికని వెళ్ళాను అని. నాకు అక్కడ కలెక్షన్ అయితే ఏం నచ్చలేదని నేను మళ్ళీ వేరే చోట ట్రై చేయడానికి ఈరోజు అయితే సుహాస్ జ్యువెలర్స్కి వచ్చేసాను. మా ఖమ్మం సుహాస్ జ్యువెలర్స్లో చాలా బాగుంటాయండి కలెక్షన్. లాస్ట్ టైం కూడా నేను ఒకసారి వెళ్ళాను, అప్పటికంటే ఇప్పుడు కలెక్షన్ ఇంకా బాగుంది. ఇంకా వెళ్ళగానే వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. స్టార్టింగ్లోనే మా పాప పూలు అడిగితే ఆ పూలు కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ నేను కలెక్షన్ చూస్తున్నంతసేపు మా పాపనైతే వాళ్ళు ఎంగేజ్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇయర్ రింగ్స్ చూడడానికైతే వెళ్ళాను, కానీ దాంతోపాటు ఈ నెక్లెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఓ my God, నాకు చాలా నచ్చాయి. ఎంత వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉందో, అన్ని వెయిట్స్లో ఉన్నాయి. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ టెన్ గ్రామ్స్ నుంచి, అంటే పెద్ద పెద్ద జుమ్కాస్ తీసుకోవడానికి వెళ్ళాను కదా నేను, అవి తులం నుంచి స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇదైతే ట్వెల్వ్ గ్రామ్స్లో టూ బుట్టలు వచ్చాయి. ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. నచ్చినవైతే పక్కన పెట్టాను. అండ్ అలాగే నెక్లెస్ చూడడానికి కూడా వెళ్ళేసరికి నాకు ఇది ఎంత బాగా నచ్చిందో నక్షి వర్క్లో. అసలు ఇంతకు ముందు నేను దీనికి ఎందుకు రాలేదా, ఇక్కడే ఎందుకు నెక్లెస్లు తీసుకోలేదా అనిపించింది. చాలా బాగుంది. ఈ టూ అయితే చాలా సిమిలర్గా ఉన్నాయి. ఒక ట్వంటీ త్రీ గ్రామ్స్, ఒక ట్వంటీ వన్ గ్రామ్స్. నేను ట్వంటీ వన్ గ్రామ్స్ది కూడా ట్రై చేశాను. అండ్ నేను ఫైనల్గా అయితే ఈ ఇయర్ రింగ్స్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇది చూశాను, బట్ నాకు అంతకుముందు ఇయర్ రింగ్సే నచ్చాయి. అండ్ ఈ నెక్లెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ వచ్చేలోపు కలెక్షన్ చూద్దామని చూస్తుంటేనే ఓ my God, నాకు ఈ హారం ఎంత బాగా నచ్చిందంటే, ఇది జస్ట్ థర్టీ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా సూపర్గా ఉంది. అండ్ నాకు ఈ ఇయర్ రింగ్స్తో పేర్ చేస్తే ఎలా ఉంటాయా అనిపించింది, అందుకని అలా కూడా పెట్టి చూశాను. నాకు చాలా నచ్చింది. బట్ నా బడ్జెట్ అయితే చాలా దాటిపోతుంది. ఓన్లీ హారమే ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఉంది. అండ్ అలాగే ఇయర్ రింగ్స్తో కలిపితే ఒక సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ అలా అవుతుంది. ఇంకా నాకు ఆ ఇయర్ రింగ్స్ నచ్చింది, ఈ హారం నచ్చింది, నెక్లెస్ కూడా నచ్చింది. మూడు కలిపి కంబైన్డ్గా చూద్దామని చూశాను. సెట్ లాగా చాలా బాగుంది అనిపించింది. బట్ ఇదైతే టోటల్గా ten point five to eleven lakhs అలా వెళ్ళిపోతుంది అనమాట బడ్జెట్. గోల్డ్ రేట్స్ చాలా పెరిగాయి కాబట్టి ఇంకా మనం అట్లా సెట్ లాగా అయితే కొనలేంలే అనుకున్నా. ఫైనల్గా అయితే నేను ఒక ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేశాను. నేను ఏం కొన్నాను మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మంచిగా లైక్స్ వచ్చి ఇది బాగా వైరల్ అయిపోయి, బాగా అంటే ఇప్పుడున్న వీడియోస్ కంటే కొంచెం బాగా వైరల్ అయితే మాత్రం నేను నా గోల్డ్ కలెక్షన్ నేను ఏం తీసుకున్నాను అనేది లాంగ్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అండ్ అలాగే ఎన్ని గ్రామ్స్ పడింది, ఎంత వెయిట్ తీసుకున్నాను, నేను వెళ్ళినప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉంది అంత డీటెయిల్గా వీడియో చేసి పెడతాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.